trivikramsrinivas ఎంతకీ తరగని జ్ఞాని, తెలుగు సినిమాకు దొరికిన ఒక గ్రంథాలయం, సరస్వతీదేవి పుత్రుడు, కలామ తల్లికి సుపుత్రుడు. మాటలని తూటాలుగా చేసి పేల్చాలన్నా అదే మాటలతో కన్నీరు కార్చాలన్నా త్రివిక్రమ్కే చెల్లింది. అందరినీ తన మాటల మంత్రంలో పడేసే మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాసరావు గారు సతీ సమేతంగా నేడు శ్రీ వెంకటేశ్వర స్వామివారి దర్శనానికై కాలినడకన తన కుమారుడు భార్యతో వెళుతున్న వీడియోలు ప్రస్తుతం నెట్టింటా తెగ వైరల్ అవుతున్నాయి. ఈ నేపథ్యంలో త్రివిక్రమ్ గారి గురించి మీకు తెలియని నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ త్రివిక్రమ్ గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు? ఫటాఫటా లైక్ కొట్టేయండి. 1971 నవంబర్ 7న ఆకెళ్ల ఉదయ భాస్కర్ లక్ష్మీ నరసమ్మ దంపతులకు పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో జన్మించారు నాగ శ్రీనివాస్ శర్మ. ఇతన్ని అందరూ ఏఎన్ఎస్ అనేవారు. ప్రాథమిక విద్య భీమవరంలో చదువుకున్నారు. 6 నుంచి 10వ తరగతి వరకు ఆకువీడులో చదువుకున్నారు. ఇక్కడ 9, 10 తరగతులు చదువుకుంటున్నప్పుడు మరో రచయిత అబ్బూరు రవి క్లాస్మేట్ మరియు బెంచ్మేట్ గా ఉండేవారు. పుస్తకాలు చదవటం ఇష్టం ఉండడంతో అమృతం కురిసిన రాత్రి పుస్తకంతో పాటు అనేక పుస్తకాలు సాహిత్యం చదివేసిన జ్ఞాని మన త్రివిక్రమ్ గారు. అయితే సినిమాలపై కూడా బాగా ఇష్టం ఉండేది. ఆ తర్వాత భీమవరంలో ఉన్న దంతులూరి నారాయణరాజు కాలేజీలో డిగ్రీ చదివారు. వీరి నాన్నగారికి త్రివిక్రమ్ పీజీ చేయాలనే ఆశ ఉండడంతో ఆంధ్ర విశ్వవిద్యాలయంలో న్యూక్లియర్లు ఫిజిక్స్ చేసి గోల్డ్ మెడల్ సాధించారు. అంతేకాదు, ఆయన పీజీ చేయడానికి ఇంకొక కారణం కూడా ఉంది. అప్పటికే సినిమాల్లోకి వెళ్దామని నిర్ణయించుకున్న త్రివిక్రమ్ వీడు చదువుకోలేక సినీ ఫీల్డ్కి వచ్చాడని ఎవరు అనుకోకూడదని కూడా ఒక కారణమని ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. ఆ తర్వాత త్రివిక్రమ్ భీమవరంలో ఒక ప్రైవేట్ కాలేజీలో లెక్చరర్గా జాయిన్ అయ్యారు. కానీ మనసంతా సినీ పరిశ్రమ మీదే ఉండేది. అప్పటికే అదే జిల్లా నుంచి బాపు గారు, దాసరి గారు, కోడి రామకృష్ణ గారు, ఈవీవి సత్యనారాయణ గారు లాంటి ఎందరో ఉద్దండ దర్శకులు పరిశ్రమలో మంచి దర్శకులుగా వెలుగొందుతున్నారు. వీరందరినీ చూసిన త్రివిక్రమ్ ఎప్పుడెప్పుడు పరిశ్రమలో అవకాశాల కోసం వెళ్దామా అని ఎదురు చూస్తూ లెక్చరర్ గా కొనసాగుతున్నారు. కానీ అతను లెక్చరర్ ఇస్తుంటే మాత్రం ఏ స్టూడెంట్ కూడా కనురెప్ప కూడా వేయకుండా చెవులు అప్పచెప్పేస్తారట. అంతటి ఘనాపాటి మన త్రివిక్రమ్. త్రివిక్రమ్ కి బాగా నచ్చిన కవులు, రచయితలు తిలక్, శ్రీశ్రీ, చలం, విశ్వనాథ సత్యనారాయణ, రావిశాస్త్రి, శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి, కొడవటిగంటి కుటుంబరావు, జాషువాతో పాటు అనేక మంది బాగా నచ్చిన కవులు, రచయితలు ఉన్నారు. ఇదిలా ఉండగా 1995-96 ప్రాంతంలో సినీ అవకాశాల కోసం హైదరాబాద్ వచ్చేసిన భీమవరంకు చెందిన సునీల్ దిల్సుఖ్ నగర్ లో ఉన్న తన బంధువుల ఇంటి నుంచి ఫిలిం నగర్ కు రోజు వచ్చి అవకాశాలు వెతుక్కునేవారట. అలా 1.5 సంవత్సరం చేసినా ఏ అవకాశం రాలేదు. కానీ రోజు నీరసం వచ్చేదట. దీంతో చాలా ఇబ్బందిగా అనిపించి ఎవరైనా తోడుంటే ఇద్దరం కలిసి ఫిలిం నగర్ కు దగ్గరలో రూమ్ తీసుకుని తిరగొచ్చని తన కజిన్ పరశురాంకి చెప్పారట సునీల్. అయితే పరశురాం భాయిజాన్కి అంతకు ముందే త్రివిక్రమ్ తెలుసుండడం, అతను కూడా సినీ ప్రయత్నాలు చేయడం కోసం ఎవరైనా హైదరాబాద్లో ఉంటే బాగుండు అని అనడం వల్ల ఇదే విషయం సునీల్కి చెప్పి, మనూర్లో ఏఎన్ఎస్ అనే ఒకడున్నాడు, వాడికి కూడా సినీ పరిశ్రమ అంటే ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి వాడికి ఈ విషయం చెప్పి ఇక్కడికి పంపిస్తాను అని అన్నాడు. దాంతో సునీల్ కూడా త్రివిక్రమ్ కొంచెం తెలియడంతో అతనైతే సూపర్ రా బాబు, మంచి ఇంటెలిజెంట్, ఇద్దరం కలిసి ఒకరికొకరు హెల్ప్ అవుతాం అని సంతోషపడ్డారు సునీల్. ఆ విధంగా త్రివిక్రమ్ గారు హైదరాబాద్ రావటం, గౌతమ్ రాజు గారి పిల్లలకు ట్యూషన్ చెప్పడం చకచకా జరిగిపోయాయి. సునీల్ త్రివిక్రమ్ కలిసి లకిడీ కపూర్లు ఒక రూమ్ తీసుకుని అక్కడ నుంచి రోజు ఫిలిం నగర్కు వచ్చి ఎవరు ప్రయత్నాలు వారు మొదలు పెట్టారు. త్రివిక్రమ్ కి సాహిత్యంపై ఇష్టం ఉండడంతో డైరెక్షన్ డిపార్ట్మెంట్లో జాయిన్ అవుతామని ఈవీవి సత్యనారాయణ గారి దగ్గరికి, కృష్ణవంశీ గారి దగ్గర ట్రై చేశారు. కానీ వారిద్దరి దగ్గర ఎంతో మంది క్యూలో ఉండడంతో అవకాశం వచ్చేసరికి 5-6 సంవత్సరాలు పడుతుందని గ్రహించి ఇక లాభం లేదనుకుని ఎవరి దగ్గరైనా అసిస్టెంట్ రైటర్గా జాయిన్ అయితే మంచి ఫ్యూచర్ ఉండడంతో పాటు డైరెక్షన్ డిపార్ట్మెంట్ ని దగ్గరుండి గమనించవచ్చునని అనుకుని ఆ విధంగా ప్రయత్నాలు చేయడం మొదలు పెట్టారు త్రివిక్రమ్. ఇదిలా ఉండగా కొన్ని నెలలు గడిచాయి. రూమ్ రెంట్ కూడా ఇద్దరి దగ్గర డబ్బులు లేవు. దాంతో ఆ ఇంటి ఓనర్ రాత్రికి రాత్రి రూమ్ ఖాళీ చేసేమన్నారు. చేసేదేమీ లేక ఇద్దరు బ్యాగులు సర్దుకొని రోడ్డు మీదకి వచ్చేశారు. రాత్రి సమయం 9 గంటలు. ఎవరి దగ్గర డబ్బులు లేవు. కానీ సునీల్ దగ్గర 12 రూపాయలు చిల్లర ఉంది. దాంతో సునీల్ ఒక ప్లాన్ చెప్పారు. ఒరే శ్రీను, నా దగ్గర 12 రూపాయలు ఉన్నాయి కాబట్టి ఆ రూపాయలకి 2 దిల్కుషులు కొందాం. వాటిని కొంచెం కొంచెం తిని కొంచెం కొంచెం వాటర్ తాగితే ఈ పూటకి కడుపు నిండుతుంది. మిగతా ఆ రూపాయలు రేపు ఉదయం 2 ప్లేట్లు ఇడ్లీ కొని తిందాం. దాంతో రేపు ఉదయం గడిచిపోతుంది. మధ్యాహ్నం గురించి రేపు ఉదయం ఆలోచిద్దాం అని చెప్పారు. దానికి త్రివిక్రమ్, అవునా, ఏవి ఆ 12 రూపాయలు ఇలా ఇవ్వు అని అడిగి వాటిని తీసుకుని ఎదురుగా ఉన్న షాప్లో 12 రూపాయలు పెట్టి కోక్ టిన్ కొని సగం తాను తాగి మిగతా సగం సునీల్కి ఇచ్చారు. అసలే ఆకలి మీద ఉన్న సునీల్ ఇలా చేసావేట్రా అని తెగ తిట్టేసి ఇప్పుడేం చేద్దాం అని గట్టిగా అడిగారు. చూడరా సునీల్, ఈ డబ్బులుంటే నువ్వు గాను నేను గాని రేపటి వరకు ఆలోచించం, ఇప్పుడు లేవు కాబట్టి ఎప్పటి నుంచి ఆలోచిస్తాం అని చెప్పాడు. అయినా సరే సునీల్ కోపం చల్లారలేదు. కానీ అతను చేసిన ఆ సంఘటనలో ఎంత లోతైన విశ్లేషణ ఉందో తర్వాత తెలుసుకున్నాడు. ఆ విధంగా కొన్ని రోజులు ఫ్రెండ్స్ రూమ్ లో ఉంటూ తర్వాత పంజాగుట్టలో ఒక రూమ్ తీశారు. ఈ రూమ్ లోకి వచ్చాక మరికొంతమంది ఫ్రెండ్స్ పరిచయం అయ్యారు. అలా పరిచయాలతో త్రివిక్రమ్ పోసాని కృష్ణమురళి వద్ద అసిస్టెంట్ గా జాయిన్ అయ్యారు. జాయిన్ అయిన కొన్ని నెలలకే త్రివిక్రమ్ ప్రతిభను పసిగట్టేశారు పోసాని. పవన్ కళ్యాణ్ నటించిన గోకులంలో సీత సినిమాకి పోసాని కృష్ణమురళి కథ ఇచ్చాడు. అయితే ఒక రోజు గోకులంలో సీత సినిమా క్లైమాక్స్ సీన్ రాయమని ఆఫీస్కు రమ్మని డైరెక్టర్ ముత్యాల సుబ్బయ్య కబురు పంపారు పోసానికి. అయితే పోసాని బాగా బిజీగా ఉండడంతో నా శిష్యుడు శ్రీనివాస్ వస్తాడని చెప్పి త్రివిక్రమ్ని గోకులంలో సీత ఆఫీస్కు పంపించారు. దాంతో ముత్యాల సుబ్బయ్య అసిస్టెంట్ వచ్చాడని కొంచెం కోపంగా ఉన్నా చేసేదేమీ లేక ఈ క్లైమాక్స్ కి ఎలాంటి కంక్లూజన్ ఇస్తావో, ఎలాంటి మాటలు రాస్తావో చెప్పవయ్యా అని అడిగారు. దాంతో త్రివిక్రమ్ ఒక సీన్ చెప్పి దానికి తగ్గట్టుగా మాటలు రాశారు. దాంతో కోపం పోయి ఆశ్చర్యపోయిన ముత్యాల సుబ్బయ్య వీడికి మంచి భవిష్యత్తు ఉందని అనుకున్నారట. ఆ తర్వాత ఒక రోజు సునీల్ ఫ్రెండ్ కూకట్పల్లి నుంచి వాళ్ళ రూమ్ కి వచ్చి బాగా తాగేసి డ్రాప్ చేయమన్నాడు.
అప్పుడు బాగా వర్షం కూడా పడుతుందట. ఉదయం వెళ్దూ గాని ఈ నైట్ ఇక్కడే పడుకో అన్నారు. కానీ ఆ ఫ్రెండ్ ఒప్పుకోలేదు. సరే అని సునీల్ బైక్ మీద డ్రాప్ చేస్తూ ఉండగా మూసాపేట దగ్గరలో బైక్ స్కిడ్ అయి పడ్డారు. సునీల్ కు బాగా దెబ్బలు తగిలాయి. కట్ చేస్తే హాస్పిటల్లో సునీల్ కళ్ళు తెరవగానే త్రివిక్రమ్ కనబడ్డాడట. రాత్రి జరిగిందంతా చెప్పాడు. అలా సునీల్ కి మరో 2 యాక్సిడెంట్లు జరిగాయి. అప్పుడు కూడా కళ్ళు తెరవగానే త్రివిక్రమే కనబడ్డాడు. త్రివిక్రమ్ తన వస్తువులు ఏదో ఒకటి అమ్మేసి సునీల్ కి హాస్పిటల్లో జాయిన్ చేసేవాడు. స్నేహానికి మరో పేరు వీరిద్దరు. త్రివిక్రమ్ కి శాలరీ గానీ లేదా ఏదైనా పర్పస్ లో కానీ డబ్బులు అందినప్పుడు ఒక 3-4 వేలు కబోర్డ్ లో పెట్టి, ఒరే సునీల్ డబ్బులు ఇందులో పెట్టాను, అవసరమైతే వాడుకో అనేవారట త్రివిక్రమ్. అలా కాలం గడుస్తున్న సమయంలో ఒక రోజు గౌతమ్ రాజు అతని పిల్లలకి ట్యూషన్ చెప్పే విధానం చూసి వీడిలో మంచి టాలెంట్ ఉందని గమనించి నిర్మాత టివిడి ప్రసాద్ గారికి పరిచయం చేశారు. ఆయన ఒక సినిమాకి క్లైమాక్స్ డైలాగ్స్ రాయమని చెప్పారు. ఆయన కూడా త్రివిక్రమ్ మాటల మంత్రంలో పడిపోయి ఫిదా అయిపోయి డైరెక్టర్ విజయ్ భాస్కర్ కి పరిచయం చేశారు. విజయ్ భాస్కర్ అప్పుడు వేణు హీరోగా స్వయంవరం సినిమా చేస్తున్నారు. ఆ సినిమా కథ చెప్పి మాటలు రాయమని చెప్పారు. కొద్ది సమయంలోనే కథకు తగ్గ మాటలు రాసి ఇచ్చారు. దాంతో విజయ్ భాస్కర్ వీడిని వదలకూడదని అప్పుడే నిర్ణయించుకున్నారు. ఈ సినిమా 1999 ఏప్రిల్ 22న రిలీజ్ అయి భారీ ఘన విజయం సాధించింది. ఆ తర్వాత విజయ్ భాస్కర్ కి మంచి పేరు వచ్చింది. త్రివిక్రమ్ కి ఇదే రచయితగా తొలి సినిమా. ఈ సినిమాలో తన ప్రాణ స్నేహితుడు సునీల్ కూడా మంచి వేషం ఇప్పించారు. ఆ తర్వాత వీడెవడో కొత్తగా మాటలు రాస్తున్నాడని తెలిసి కృష్ణవంశీ తను తీస్తున్న సముద్రం సినిమాకి మాటలు రచయితగా అవకాశం ఇచ్చారు. దీంతో కృష్ణవంశీ దగ్గర పనిచేయాలనే కోరిక ఈ విధంగా తీరింది. ఈ సమయంలోనే తన పెన్న పేరు త్రివిక్రమ్ అని పెట్టుకుని త్రివిక్రమ్ శ్రీనివాస్గా తన పేరును టైటిల్లో వేయించేవారు. అప్పటి నుంచి trivikramsrinivas అని పిలవడం మొదలుపెట్టారు. ఇక ఇక్కడి నుంచి రచయితగా వెనుతిరుగు చూసుకోలేదు త్రివిక్రమ్. ఆ తర్వాత త్రివిక్రమ్ శ్రీనివాసరావు గారు సౌజన్య గారిని వివాహం చేసుకున్నారు. ఆమె మంచి కళాకారిణి. ఇక నిన్న త్రివిక్రమ్ శ్రీనివాసరావు గారు భార్య సౌజన్య గారు అలాగే తన కుమారుడితో కలిసి తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనానికై కాలినడకన వెళ్లిన దృశ్యాలు ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో తెగ వైరల్ అవుతున్నాయి. త్రివిక్రమ్ కుమారుడు హీరోలా ఉన్నాడంటూ అభిమానులు నెటిజన్స్ కామెంట్ చేస్తున్నారు. తన close friend Pawan Kalyan AP assembly ఎన్నికల్లో ఘన విజయం సాధించినందుకే త్రివిక్రమ్ కాలినడకన వచ్చి శ్రీవారిని దర్శించుకున్నారని కొందరు కామెంట్స్ పెడుతున్నారు. ఏది ఏమైనా ఎంతో ప్రతిభ, గొప్ప టాలెంట్ ఉన్న త్రివిక్రమ్ శ్రీనివాసరావు గారు నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉంటూ మనల్ని మరింతగా అలరించాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. త్రివిక్రమ్ గారంటే మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.